అబ్బో, ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి పండుగలో పబ్బాలు, పలహారాలు ఇలా ఏ లోటు లేకుండా చూసుకుంటోంది. ముఖ్యంగా తల్లికి వందనం పథకం గురించి మంత్రి nara lokesh గారు అసెంబ్లీ సాక్షిగా ఏప్రిల్ మే నెలల్లోనే అమలు చేస్తామని స్వయంగా ప్రకటించిన విషయం తెలిసిందే. మే నెల మూడో వారం దాటినా తల్లుల బ్యాంకు ఖాతాల్లో వందనం జాడ కనిపించకపోయినా సోషల్ మీడియాలో మాత్రం కూటమిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కానీ ఇందులో నవ్వాల్సింది ఏముందండి, ఇది కూటమి దూరదృష్టి. కేఏ పాల్ గారు చెప్పినట్టు ఇది కేవలం తల్లికి వందనం మాత్రమే కాదు, ఒక కుటుంబ సంక్షేమ పలహార సమగ్ర విప్లవం. మీరు విన్నది నిజమే. తల్లులకు వందనం అందేలోపే అసలు పథకం ఏంటో పాల్ గారు క్లారిటీ ఇచ్చేశారు. పాల్ గారు రిలీజ్ చేసిన ఇప్పుడు వైరల్ అవుతున్న వీడియో ప్రకారం తల్లికి వందనం, తండ్రికి అప్పడాలు, తాతకు బప్పడాలు, మామకు ముంజలు, అత్తకి అరటికాయలు, మామలు బామర్దులు మర్దళ్లకు ఉసిరికాయలు ఈ కూటమి ప్రభుత్వం ఇస్తుందంటూ సెటైర్లు వేశారు. మొత్తానికి కేవలం నగదు బదిలీలే కాకుండా పలహారాల బదిలీ కూడా కూటమి లక్ష్యం అని స్పష్టంగా అర్థమవుతోంది. సోషల్ మీడియాలో విమర్శలు, వ్యంగ్యాలు వెలువెత్తుతున్నప్పటికీ కూటమి మాత్రం తన ప్లాన్ ప్రకారం వెళుతున్నట్టుంది. కాబట్టి ఇంకెవరైనా నవ్వాలనుకుంటే ఒకసారి పాల్ గారి వీడియో చూసి ఆయన చెప్పినట్టు ఏ నవ్వకండి అంటారు. ఎందుకంటే త్వరలోనే మన తల్లులు, తండ్రులు, తాతలు, మామలు, అత్తలు, మామలు, బామర్దులు, మరదళ్ళు అందరూ కడుపు నిండా తిని పలహారాల మత్తులో మునిగి తేలుతున్నప్పుడు నవ్వడానికి ఓపిక ఎక్కడుంటుందండి? కాబట్టి ఓపిక పట్టండి, పలహారాల వాన త్వరలో కురవబోతోంది.
తల్లికి ఎడిది వందనం, తండ్రికి అప్పడాలు, తాతకి పప్పడాలు, మా అమ్మకి ముంజులు, అత్తకి తాటికాయలు, మామలకి బ్రదర్ ఇన్ లా సిస్టర్లకి ఉసిరికాయ.